రైతన్నల సేవలో రెండు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని మూడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ఎంఎస్ అగ్రి సొల్యూషన్స్ వారికి స్వాల్ కార్పొరేషన్ లిమిటెడ్ వారి తరపున హృదయపూర్వక అభినందనలు.
కంగ్రాచులేషన్స్ అన్న. ఈ రోజుటితో రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంది ఎంఎస్ అగ్రి సొల్యూషన్స్. నా సైడ్ నుంచి, మా కంపెనీ స్వాల్ కార్పొరేషన్ లిమిటెడ్ తరపు నుంచి వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. సో మీరు ఇలాగే ఫార్మర్స్కి మా మంచిగా సపోర్ట్ చేయాలని, ఆ, మంచి మాలిక్యూల్స్ అందియాలని కోరుకుంటున్నాం. Thanks.
సమాజ సేవలో భాగంగా ఆదాయం ఒక్కటే పరమావధి కాకుండా రైతులకు సరైన సలహాలు, సూచనల ద్వారా అధిక దిగుబడులకు తోడ్పాటును అందిస్తూ, వారి అభివృద్ధికి తోడ్పడుతూ అనతి కాలంలోనే మంచి పేరు గడించిన ఎంఎస్ అగ్రి సొల్యూషన్స్ వారు మరిన్ని విజయోత్సవాలు జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ మరొక్కసారి అభినందనలు స్వాల్ కార్పొరేషన్ ద్వారా తెలియజేస్తున్నాం. Thank you.
Kanekal cross నందు ఉన్న ఎంఎస్ అగ్రి సొల్యూషన్స్ స్థాపించి నాటితో రెండు సంవత్సరాలు పూర్తయిన కారణంగా గరుడ కెమికల్స్ లిమిటెడ్ తరపు నుంచి మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. వీరు రైతులకు అన్ని వేళలా అందుబాటులో ఉంటూ వారికి మంచి మంచి నాణ్యమైన మందులు అందిస్తూ రైతుల యొక్క విజయాల్లో ముఖ్య పాత్ర పోషిస్తున్న Kanekal cross M S Agri Solutions వారికి మరొక్కసారి గరుడ కెమికల్స్ లిమిటెడ్ తరపు నుంచి మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి.
రైతు మహాసోదరులకు నమస్కారం. కనేకల్ క్రాస్ మార్కెట్లో తిప్పేస్వామి గారిచే స్థాపించబడ్డ ఎంఎస్ అగ్రి సొల్యూషన్స్ ఈ రోజుకి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ రెండు సంవత్సరాల్లో వారు రైతులకి ఎలాంటి టైంలో అయినా వాళ్ళ సర్వీస్ని అందిస్తూ, నాణ్యమైన విత్తనాలు అలానే నాణ్యమైన పురుగు మందులు ఎప్పటికప్పుడు రైతులకి అందిస్తూ వాళ్ళ చే అశేష ఆదరణ పొందారు. సో ఈ రెండు సంవత్సరాలు ఎలా అయితే వాళ్ళు వాళ్ళ సర్వీస్ని రైతులకు అందించారో, ముందు ముందు కూడా వాళ్ళు అలానే వాళ్ళ సర్వీస్ని అందిస్తూ రైతులచే ఎంతో ఆదరణ పొందాలని కోరుకుంటూ మా కోరమండల్ సంస్థ తరపున మరొకసారి ఎంఎస్ అగ్రి సొల్యూషన్స్కి మా హృదయపూర్వక శుభాకాంక్షలు.
Hi Tipesh, uh, congratulations on your company's anniversary. ఇది సెకండ్ ఇయర్, ఇలాగే మరిన్ని ఇయర్లు సక్సెస్ఫుల్గా కొనసాగాలని ఆశిస్తూ మీ మిత్రుడు.
అందరికీ నమస్కారం. ముందుగా M S Agri Solutions Kanekal cross Thippaiah Swamy గారికి Sumukha Farm Products Private Limited company తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఎంఎస్ అగ్రి సొల్యూషన్స్ ఆ, ఈ రోజుతో రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని మూడో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు ఇలాగే వాళ్ళ సేవలు వారి సేవలను రైతులకి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
జై శ్రీరామ్. నా పేరు శివారెడ్డి. నేను సీనియర్ సేల్స్ ఎగ్జిక్యూటివ్గా అనంతపూర్ అనంతపూర్ని చూస్తున్నాను. ఎస్పెషల్లీ ఈరోజు కనేకల్ క్రాస్ ఉన్నటువంటి ఎంఎస్ అగ్రి సొల్యూషన్స్ వారికి మా హృదయపూర్వక విషెస్ వాళ్ళకి తెలియజేస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు సక్సెస్ఫుల్గా ఈ టూ ఇయర్స్ మాకెంతో సపోర్ట్ చేశారు కంపెనీకి. సో మేము కూడా వాళ్ళకి తగిన సపోర్టు, సహకారం అందించాము. సో వాళ్ళు సక్సెస్ఫుల్గా థర్డ్ ఇయర్లోకి ఇప్పుడు అడుగుపెట్టారు. ఇట్లాంటి ఎన్నో సంవత్సరాలు ఇంకా మున్ముందు వాళ్ళు వ్యాపార అభివృద్ధి, మాకు, వాళ్ళకు, రైతులకు మంచి సర్వీస్ ఇవ్వాలని కోరుకుంటూ, మా కంపెనీ నుంచి, ఎస్పెషల్లీ డిస్టెన్స్ అండ్ కంపెనీ limited నుంచి వారికి మంచి సహ సహాయ సహకారాలు, అలాగే మా నుంచి మంచి ఒక మిత్రునిగా మా నుంచి మంచి సహకారం ఉంటుంది. అలాగే వారి నుంచి కూడా మాకు ఎల్లప్పుడూ ఇలాంటి సహకారమే కావాలని కోరుకుంటూ, thank you once again, very very wishes to M S Agri Solutions Kanekal and team. Thank you.
నా పేరు ఆంజనేయులు, ఎస్ఎంఎల్ లిమిటెడ్ ఏఎస్ఎం అనంతపూరు. కనేకల్ క్రాస్లో రైతులకు సేవలు అందించినటువంటి ఎంఎస్ అగ్రి సొల్యూషన్స్ ఫార్మ్ స్టార్ట్ చేసి నేటికి ఆ, రెండు సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసినటువంటి ఎంఎస్ తిప్పేస్వామి గారికి కంగ్రాచులేషన్. అలాగే ఎస్ఎంఎల్ లిమిటెడ్ నుంచి భూమిని సారవంతంగా చేసేటటువంటి టెక్నోయిడ్, పట్టీసు, ఇమారా ప్రోడక్ట్లు రైతులకు అందుబాటులో ఉన్నటువంటి అక్కడ తిప్పేస్వామి గారికి మరి congratulation. Thank you, thank you very much.
Hello, అందరికీ నమస్కారం అండి. కనేకల్ క్రాస్ నందు ఉన్న ఎంఎస్ అగ్రి సొల్యూషన్స్ వారు రెండు సంవత్సరాలు సంపూర్తిగా స- సంపూర్ణంగా పూర్తి చేసుకున్న సందర్భంగా మా అదామా కంపెనీ వారి తరపున వారికి మా మనస్పూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. అదేవిధంగా మన కనేకల్ క్రాస్ ఎంఎస్ అగ్రి సొల్యూషన్స్ వారు రైతులకు ఎల్లవేళలా నిస్వార్థంగా వాళ్ళ యొక్క సేవలను అందిస్తూ, ఎటువంటి స్వార్థం ఆలోచించకుండా రైతుకు అందుబాటులో ఉంటూ, ప్రతి క్షణం రైతుకు స- తగిన స- సలహా సూచనలు ఇస్తూ వారి యొక్క సేవలను అందిస్తున్నందుకు మా అదామా కంపెనీ వారి తరపున మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరొకసారి వాళ్ళకి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు, మళ్ళా ఫ్యూచర్లో ఇదే విధంగా అదే అనేక సంవత్సరాలు రైతులకు సేవలు అందించవలసిందిగా కోరుకుంటూ, మరొకసారి అదామా కంపెనీ తరపున మీ యొక్క రె- రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు మీకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.